Preview, preview, preview.
నాకు వీరంజలి మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రాలపల్లిలో దాదాపుగా లేదంటే సంవత్సరం పాటు రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలు తెచ్చుకున్న రైతులు ఇవాళ పండించినటువంటి పంట మూడు రోజులు తడిసిపోతూ ఉంది. కలెక్టర్ కానీ ఆర్డీఓ గారు కానీ ఇప్పుడు వరకు స్పందించలేదు. రివ్యూలు పెడుతున్నాడు కలెక్టర్ గారు. రివ్యూలు పెట్టిన దానికి ఎక్కడికి సంబంధం లేదు. ఎందుకంటే పదిహేడు వందల యాభై రూపాయలు కొనమని చెప్పి కలెక్టర్ ఆదేశాలు ఇస్తే ఇక్కడ దళారీలు ఈ ఎవరైతే ధాన్యముల యాజమాన్యం ఉందో వీళ్ళు వీళ్ళు కుమ్మక్కైపోయి పన్నెండు వందల యాభై కొంటున్నారు. అయినప్పుడు కూడా మొత్తం ధాన్యం అంతా కూడా రైతులు పండించిన పంటంతా కూడా తడిసి ముద్దవుతూ ఉంది. దీన్ని తక్షణమే కొనే చర్యలు లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తాం. కలెక్టర్ తక్షణమే ఇక్కడ రావాలి, జగ్గంపేట ఎమ్మెల్యే గారు కూడా రావాలి, జగ్గంపేట ఆర్డీఓ, మన పెద్దాపురం ఆర్డీఓ, ఎంఆర్ఓ వీళ్ళంతా కూడా స్పందించి రేపు ఉదయం ఇక్కడ కొనుగోలు చేయకపోతే మొత్తం మొక్క వచ్చే పరిస్థితి ఉంది. పన్నెండు వందలకు కూడా అప్పుడు కొంటారో కొంటారో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఈ రైతులకు అండగా ఈ వేలు ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అధికారంలో లేనప్పుడు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు కాట్రాల పిల్లొచ్చి ఈ తడితిన తడిసిన ధాన్యాన్ని, ఈ మొక్కొత్తిన ధాన్యాన్ని దగ్గరుండి మొత్తం జిల్లా యంత్రాంగాన్ని కలెక్టర్తో సహా ఇక్కడ రప్పించి కొనుగోలు చేశారు. అదే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు పద్దాలేకుండా వెళ్ళిపోయాడు. అందుకే ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడతాం కాదు, అధికార పక్షంలో ఉన్నాడు కాబట్టి కలెక్టర్ల యంత్రాంగం అంతా స్ప స్పందించదు కాబట్టి ఈ దళారీలు పాలవ్వకుండా తక్షణమే ఎమ్మెల్యే గారు రేపు ఉదయానికల్లా ఎక్కడున్నా అమరావతిలో ఉండి, ఇరుపాకలో ఉండి, ఎక్కడుండి కానీ ఇక్కడికి వచ్చి రైతులకు న్యాయం చేయాలి, దగ్గరుండి కొనుగోలు చేయాలి. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్. అధికారంలో ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట కాదు. రైతులు ఎప్పుడు రైతు రైతే ఎన్నుమోక, రైతే బంగారు బాతుకుట్టు. ఇవాళ రైతే ఈ రకంగా నలిగిపోతూ ఉంటే రైతులు పట్టించుకోకపోవడం చాలా నిర్లక్ష్యం. తక్షణమే ఎమ్మెల్యే స్పందించాలి, కలెక్టర్ ఎమ్మెల్యే స్పందించి ఈ పదిహేడు వందల యాభై రూపాయలు కొరిపించాలి. రివ్యూలు పెట్టాం, అవి పెట్టాం, ఈ పెట్టాం అని కరెక్ట్ కాదు. ఆ రివ్యూలన్నీ ఆ దళారీలు ఏమి లెక్క చేయట్లేదు, యాజమాన్యం కూడా లెక్క చేయట్లేదు. మిల్లర్స్ దళారీలు ఏకమై రైతులను దోచుకుంటుంటున్నారు. కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్.
కాకినాడ జిల్లా కలెక్టరు ఎన్నో సమీక్షలు చేసి ఎక్కడికక్కడ అధికారులను పిలిపించి మద్దతు ధర కొనుగోలు చేయాలని మిల్లర్లకు ఆర్డరు ఇష్యూ చేసినా కానీ మిల్లర్లు ఒక సిండికేట్గా ఏర్పడి ఈ విషయాన్ని పెడచెవిన పెట్టి కనీసం ప్రభుత్వ ఆజ్ఞని పట్టించుకోకుండా ఈరోజు రైతుల దగ్గర ఉన్న ధాన్యం ఏదైతే ఉందో ధాన్యాన్ని కొనుగోకుండా ఈరోజు ధాన్యాన్ని ఇక్కడ ఆరబోసిన పరిస్థితి ఉంది. ఆరబోసిన ధాన్యం అకాల వర్షంతో ఈరోజు తడిచిపోయి ఉన్నది. మొత్తం రైతాంగం మొత్తం రైతాంగం మొత్తం తీవ్రంగా నష్టపోయి ఉన్నది. ఇక్కడ కలెక్టర్ గారి ఆజ్ఞలను కూడా రైస్ మిల్లర్ సిండికేట్ ఏవైతే ఉన్నారో వాళ్ళు స్పందించకపోవడం, వాళ్ళు పట్టించుకోకపోవడం చూస్తుంటే వాళ్ళ ఒత్తిడి ఏ మేరకు ఉన్నదో మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇక్కడ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, రైతులు ప్రతి ఏటా కూడా అకాల వర్షాలతో తీవ్ర నష్టాల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటుంటే అప్పటికప్పుడు అధికారులు వచ్చేసి తూతు మంత్రంగా విచారణ జరిపి వెళ్ళిపోతున్నారు తప్ప భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా మిల్లర్లను హెచ్చరించి ముందే కొనుగోలు చేసే ఒక ప్రయత్నాన్ని తీసుకోకపోవడం చూస్తుంటే ఇక్కడ అధికారుల నుండి కూడా ఇక్కడ అధికారులు కూడా మిల్లర్లతో ఏ రకంగా కుమ్మక్కైపోయారో అర్థమవుతుంది. కాబట్టి తక్షణం ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి ఈ కాట్రాలపల్లి ప్రాంతంలో ఉన్న రైతాంగానికి వెంటనే మద్దతు తెలిపి ఇక్కడ మద్దతు ధరకు తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. ఒక విషయం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్ననాడు ఆనాడు జ్యోతుల నెహ్రూ గారు ఇక్కడ ఆ రోజు అకాల వర్షాలతో తడిసిన ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, కొనుగోలు చేసే వరకు కూడా ఇక్కడ నుండి కదలని ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం తీసుకున్నారు. ధర్నా కార్యక్రమంతో అప్పుడు కలెక్టర్ ఎవరైతే ఉన్నారో దిగొచ్చి ఇక్కడ ధాన్యాన్ని కొనుగోలు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మీ అధికారంలో ఉన్నప్పుడు మీ నియోజకవర్గంలో ఇక్కడ పెద్ద ఎత్తున రైతాంగం తీవ్రంగా నష్టపోయి కన్నీళ్లతో ఇక్కడ కూర్చుంటే ఇప్పటికి కూడా కనీసం మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక నాయకుడు కూడా ఇక్కడ పరామర్శించడానికి రాలేదంటే ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రైతుల పట్ల ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా కాదు, రైతాంగాన్ని ఆదుకునే విషయంలో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేసి వెంటనే ఇక్కడ గిట్టుబాటు ధర కల్పించి ఇక్కడ ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసే విధంగా స్థానిక ప్రజాప్రతినిధి అయిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు చర్యలు తీసుకోవాలని, లేకపోతే రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.